హాయ్, హలో, నమస్తే. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నా. ఇంకా మా ఇంట్లో పెళ్లి సందడి అయితే స్టార్ట్ అయ్యింది. మా మేనకోడలు పెళ్ళి అని చెప్పాను కదా. నిజం చెప్తున్నా, పెళ్ళి అంటేనే ఒక పెద్ద పండగ, అవునా కాదా? అయితే ఇప్పుడు నేను ఎక్కడ ఉన్నానంటే మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర. అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర కూడా ఆకుపందిరి వేసాము. ఎందుకంటే ఇక్కడ నరసింహస్వామి కళ్యాణం జరుగుతుంది. ఇది వచ్చేసి అన్నయ్య వాళ్ళ ఇల్లు. మెయిన్గా చెప్పాలంటే అమ్మ వాళ్ళ ఇల్లే ఇంపార్టెంట్ కాబట్టి అక్కడ ఆకు పందిరి వేసి అన్నయ్య వాళ్ళ ఇంటి దగ్గర క్లాత్ తోటి ఇలా పందిరి వేస్తున్నాం. అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నరసింహస్వామి కళ్యాణం చేస్తున్నామని చెప్పాను కదా. ఇలా మా ఆచారం ప్రకారం వాటర్తో ఫస్ట్ వాళ్ళకి సాకబెట్టి ఇంట్లోకి ఆహ్వానిస్తాం. డోలు కొట్టు కూడా వస్తున్నారు కదా, వీళ్ళని మేము ఒగ్గోలని పిలుస్తాం. వీళ్ళే నరసింహస్వామి కళ్యాణం చేసేవాళ్ళు. వీళ్ళు ఫస్ట్ రావడమే ఇలా పూజ గదిలోకి అయితే వెళ్తారు. అయినా మీకు ఇలా చెప్తే ఏం అర్థమవుతుంది? టుమారో లెవెన్ ఓ క్లాక్కి ఫుల్ వీడియో పెడతాను, చూసేయండి. మా ఆచారాలు, మా సంప్రదాయాలు, నరసింహస్వామి కళ్యాణం ఎలా చేస్తాం ఏంటి అనేది ఫుల్ వీడియో అయితే వస్తుంది, తప్పకుండా చూడండి.